అల్లూరి జిల్లా చింతపల్లి కాఫీ రైతుల సంక్షేమమే మ్యాక్స్ సంస్థ లక్ష్యం. ఈ ఏడాది రెండు వేల టన్నుల కాఫీ పళ్ళు సేకరణ లక్ష్యం. నాణ్యమైన కాఫీ సేకరణ నాలుగు వేల మూడు వందల మంది కాఫీ రైతులకు ఇరవై నాలుగు లక్షల రూపాయలు బోనస్. ఈ ఏడాది కాఫీ కొనుగోలు ధర త్వరలో ప్రకటన. కాఫీ రైతుల సంక్షేమమే లక్ష్యమని ఐటీడీఏ ప్రాజెక్టు అధికారి వి.అభిషేక్ చెప్పారు. కాఫీ రైతుల నుండి నాణ్యమైన కాఫీ పళ్లను సాటించాలని ఆదేశించారు. మంగళవారం చింతపల్లి కాఫీ ఎకో పల్పింగ్ యూనిట్ సమావేశ మందిరంలో వ్యవసాయ విస్తరణ అధికారులు, హార్టికల్చర్ కన్సల్టెంట్లు, ఫీల్డ్ కన్సల్టెంట్లు, చింతపల్లి, జీకే వీధి, కొయ్యూరు మండలాల లైజన్ వర్కర్లతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ నెల నుండి కాఫీ సేకరణ ప్రక్రియ చేపట్టాలని ఆదేశించారు. నాణ్యమైన కాఫీ పళ్ళు మాత్రమే సేకరించాలని ఆదేశించారు. రెండు వేల టన్నుల కాఫీ పళ్లను సేకరించడం లక్ష్యంగా నిర్దేశించామని స్పష్టం చేశారు. గత సంవత్సరం ఎనిమిది వందల ముప్పై ఆరు టన్నుల కాఫీ పళ్ళు సేకరించి రైతులకు కేజీకి నలభై మూడు రూపాయలు చెల్లించడం జరిగిందని చెప్పారు. దానికి అదనంగా కిలో ఒక్కంటికి మూడు రూపాయలు బోనస్ రైతులకు చెల్లిస్తున్నామని ప్రకటించారు. గత ఏడాది నూట ఎనభై తొమ్మిది మెట్రిక్ టన్నుల పార్చెంట్, ముప్పై మూడు టన్నుల చెర్రీ ఉత్పత్తి జరిగిందన్నారు. రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో ఆరు వేల ఐదు వందల కాఫీ రైతులను గుర్తించడం జరిగిందన్నారు. అనంతగిరి మండలం నుండి యాభై టన్నుల araku వ్యాలీ, డుంబ్రిగూడ నుండి నూట ఇరవై టన్నులు, హుకుంపేట రెండు వందలు, పెదబయలు నూట ఇరవై, ముచ్చంగిపుట్టు వంద, పాడేరు నూట ఇరవై, జి మాడుగుల మూడు వందల యాభై, చింతపల్లి నాలుగు వందల మెట్రిక్ టన్నుల కాఫీని సేకరించాలని ఆదేశించారు. ఆరు లక్షల యాభై వేల రూపాయల వ్యయంతో కాఫీ ఎక్కువ యూనిట్లో మౌలిక సదుపాయాలు కల్పిస్తామని చెప్పారు. కాఫీ అధికారుల పనితీరును ఆయన ప్రశంసించారు. ఈ ఏడాది మరింత ఉత్సాహంగా పనిచేయాలని చెప్పారు. ఈ సమావేశంలో ఐటీడీఏ సహాయ ప్రాజెక్టు అధికారి ఎం వెంకటేశ్వరరావు, కాఫీ సహాయ సంచాలకులు ఎన్ అశోక్, పదకొండు మండలాల ఏఈఓలు, హార్టికల్చర్ కన్సల్టెంట్లు, ఫీల్డ్ కన్సల్టెంట్లు, మ్యాక్స్ సొసైటీ అధ్యక్షులు సిగ్గె కొండలరావు, ఉపాధ్యక్షులు గాం సింహాచలం, చింతపల్లి, జీకే వీధి, కొయ్యూరు మండలాల లైజన్ వర్కర్లు తదితరులు పాల్గొన్నారు.
హండ్రెడ్, జీకే వీధి టూ ఫిఫ్టీ, కొయ్యూరు ఫార్టీ. ఇది మనం, నేను ఫ్రాంక్ చెప్తాను, మనం చేసి ఒక్కసారైనా హానరబుల్ చీఫ్ మినిస్టర్కి అవుట్పుట్ చూపిస్తాం. సెక్రటరీ గారిని తీసుకురావాలనుకున్నాను, మ్యూజియం వెళ్ళడం వల్ల ప్లస్ చీకటి అయిందని నేను తీసుకోలేకపోయాను. మీ మిషన్ స్టార్ట్ అయిన తర్వాత నేను ఒకసారి అలాగే మెసేజ్ పెట్టాను, సార్ మా పల్పింగ్ స్టార్ట్ అయిన తర్వాత సీజన్లో మీరు ఒకసారి రండి అన్నాను. ఆయన నేను వచ్చి మీ అందరితో కూర్చుంటాను, నేను ఒకసారి అన్ని హెచ్సీస్ ఎఫ్సీస్తో నేను చెప్పాను, సార్ మా దగ్గర ఇంతమంది నూట యాభై మంది సిఎల్డబ్ల్యూస్ ఉంటారు సార్, వాళ్ళందరితో కూడా ఇంటరాక్ట్ చేయండి అన్న, వాళ్ళందరితో ఇంటరాక్ట్ చేస్తాను కూడా అన్నాను. సో మీరు ఈసారి ఈ టార్గెట్ని అచీవ్ చేస్తే Minimum two fifty to three hundred metric tons parchment అయినా మనం టర్న్ ఓవర్ చూపిస్తేనే నాకు జీమాడుగుల అండ్ జీకే వీధి యూనిట్ని డబ్బు రిలీజ్.